తొలి సినిమా అర్జున్ రెడ్డితో డైరెక్టర్ సందీప్ రెడ్డి పేరు మారుమోగిపోయింది. ఇదే సినిమాను హిందీలో కబీర్ సింగ్గా రీమేక్ చేసి బాలీవుడ్లోనూ సూపర్ హిట్ కొట్టాడు. ఈ చిత్రం దాదాపు 379 కోట్లు కొల్లగొట్టింది. తన మూడో సినిమా యానిమల్ ఏకంగా 900 కోట్లకు పైగా వసూలు చేసింది. అయితే కబీర్ సింగ్ సినిమాలో నటించినందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నానని నటుడు ఆదిల్ హుసేన్ ఆ మధ్య సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తన పాత్ర బాగానే ఉందని, కానీ రిలీజ్ తర్వాత సినిమా చూశాకే సిగ్గుతో తలదించుకున్నానని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. దీనికి సందీప్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారు. 30 సినిమాలు చేసిన రాని గుర్తింపు ఈ బ్లాక్ బస్టర్ మూవీతో వచ్చిందని చురకలు అంటించారు. కబీర్ సింగ్ కలెక్షన్స్ నాకంతగా తెలియదు, కానీ ఆంగ్లీ తెరకెక్కించిన లైఫ్ ఆఫ్ పై మూవీ దాదాపు 5,000 కోట్ల పైన రాబట్టిందని, ఈ లెక్కల్ని ఆయన సాధిస్తాడని అనుకోవడం లేదని చెప్పేసి సందీప్ చెప్పడం జరిగింది. అతడు ఆచితూచి మాట్లాడితే బాగుండేది, ఏదో ఆవేశంలో వాగేశాడు, దాన్ని నేను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని వ్యాఖ్యానించాడు సందీప్. యానిమల్ మూవీలో ఏదైనా పాత్ర ఆఫర్ చేస్తే చేసేవారా అన్న ప్రశ్నకు లేదని బదులిచ్చాడు. 100 నుంచి 200 కోట్లు ఇచ్చినా చేసేవాణ్ణే కాదు, అలాంటివి ఎప్పటికీ చెయ్యనని ఆదిల్ తెలిపాడు. కాగా ఆదిల్ హుస్సేన్ 2012లో వచ్చిన లైఫ్ ఆఫ్ పై సినిమాలో ఒక పాత్రలో నటించాడు.